హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వడ్డిపల్లి దగ్గర పద్మగట్ట ఆ ఊర్లో అయితే సోమశేఖర్ అన్న వాళ్ళ వ్యవసాయం దగ్గర అయితే ఉన్నాము. ఈయనైతే మనకి ఒక నెల రోజుల నుంచి మన మనల్ని తాత మనవడు టీం అయితే రండి రండిని చాలా రోజుల నుంచి మనకి చాలా మర్యాదగా అయితే పిలిచారు. ఆ పిలిచినందుకు thanks నా. ఈరోజు అయితే ఇన్ని రోజులకి మాకు time దొరికి ఇక్కడ ఇప్పటికి నేను మా తాత అయితే వచ్చాను.
Thanks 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 ధన్యవాదాలు తాత, మా పొలం కాడికి వచ్చి మమ్మల్ని మాట్లాడుతుంది, ధన్యవాదాలు మీకు.
సంతోషం. సోమశేఖర్ అన్న మొన్న నాకు వీరియా ఇచ్చి మహారాజు ఏనోను ఈ పొద్దు నా మడికి వేసుకుంటా వేస్ వేసిన అన్నే ఇచ్చి నాకు ఈరి ఇచ్చింది. కానీ ఇచ్చిన దుడ్లు దుడ్లు కూడా తీసుకోకుండా ఇచ్చిన దుడ్లు కూడా జోబులో పెట్టి వాయినే తీసిచ్చి నాకు సంతోషంగా పంపించి ఏమే సో పంపించినాడు సోమశేఖర్. ఈ పొద్దు ఈ రోజు ఆయన సేద్యం కాడ వచ్చి కలిసాకి వచ్చి చూస్తా ఉన్నాం. మరి ఈడియా కూడా పెడతా ఉన్నాం మాకు మా సోమశేఖర్ అన్న మడికాడు వచ్చి.
తాత, నేను మిమ్మల్ని పిలుస్తానే మీరు వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
చాలు.